Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to WAY VIEW channel. ఈరోజు అయితే మనం ఇంకో గ్రామాన్ని అయితే దర్శించాం ఫ్రెండ్స్. ఈ గ్రామం వచ్చేసి ఈ గ్రామం పేరు pittalavemavaram. ఈ గ్రామం ఎంట్రన్స్ అవగానే మన యూనియన్ బ్యాంక్ అయితే స్టార్టింగ్ తగులుతుంది ఫ్రెండ్స్. ఈ గ్రామం ఎక్కడుందంటే మనకు బైపాస్ ఆనుకుని పెరవలి మండలం pittalavemavaram గ్రామం ఫ్రెండ్స్. ఈ గ్రామాన్ని అయితే ఈరోజు చూద్దాం. స్టార్టింగ్ బ్యాంక్ తర్వాత అయితే మనకి ఇటుక పట్టీలు అయితే ఎక్కువ కనిపిస్తాయి. ఇటుకలు తయారీ ఇక్కడ తయారీ చేస్తారు. తయారు చేసిన తర్వాత ఎంట్రన్స్ అవగానే కొద్దిగా లోపలికి రావాలి ఫ్రెండ్స్. కొద్దిగా లోపలికంటే ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి. వీడియో లెంత్ తక్కువ ఉంది కదా అని ఊరిని చిన్నగా లెక్క వేయకండి ఫ్రెండ్స్. ఈ ఊర్లో నాలుగు వేల నూట ముప్పై మూడు మంది పైగానే జనం అయితే అదే ప్రజలైతే ఉన్నారు ఫ్రెండ్స్ ఈ గ్రామంలో. ఈ గ్రామంలో ఎక్కువ ఏంటంటే బయట నుంచి వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఇటుక పట్టీల దగ్గర ఇటుక తయారీ దగ్గర ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా pittalavemavaram గ్రామం అనేది ఒక స్పెషల్ ఫ్రెండ్స్. దేనికంటే మరి ముఖ్యంగా మెయిన్ మన చుట్టుపక్కల ఎక్కడా దొరకని ఒక కేంద్రం అయితే ఉంది. దొరకని కేంద్రం అంటే ఉంటుంది కానీ సర్వీసులు అన్నీ దాంట్లో ఉండవు. ఈ కేంద్రం ఏంటంటే ఫ్రెండ్స్ మీ సేవ, ఆధార్ కార్డుకు సంబంధించిన మీ సేవ ఫ్రెండ్స్. ఖచ్చితంగా చుట్టుపక్కల ఒక ఒక రెండు మూడు మండలాలకు సంబంధించింది. అక్కడ మండలాలకి ఏ వర్క్ ఎక్కడ బయట అవ్వకపోయినా pittalavemavaram గ్రామంలో ఉన్న మీ సేవలు అయితే ఖచ్చితంగా అవుతుంది. చిన్నపిల్లలకి ఆధార్ ఏంటి, ఎక్కడైనా ఆధార్ మార్చుకోవాలన్నా ఏదైనా pittalavemavaram గ్రామంలో అయితే పని అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ గ్రామం గురించి ఇంకా చెప్పాలంటే పురాతన కాలమైన పురాతన కాలంలో ఉండే ఇల్లులు అయితే ఇల్లు ఒక పెంకుటిల్లులు అంటారు కదా, ఆ పెంకుటిల్లులు అయితే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఈ గ్రామంలో చూడొచ్చు. ఇంకా ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే ఈ గ్రామంలోని ఒక గుడి అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ గుడి పురాతన కాలమైంది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ రోడ్డు వేస్తుండగా ఈ గ్రామం అంతా పోరాడి ఆ మధ్యలో ఉన్న గుడిని తీయించకుండా చుట్టూ పక్క నుంచి వేయించడానికి చూశారు ఫ్రెండ్స్. అదే గుడి ఆ రోడ్డు చిన్నదైన సెంట్రల్ గవర్నమెంట్తో అందరితో మాట్లాడి గ్రామ ప్రజలు అందరూ మాట్లాడి ఆ గుడిని అయితే తీయించకుండా ఆ రోడ్లో అయితే వేయించారు. మనం చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్ వీడియోలో ఫస్ట్లో, ఆ మీ సేవ అయితే ఇదే ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూడండి. మీరు ఎక్కడైనా మీకు ఏ అవసరం ఉన్నా మీ సేవకు సంబంధించి ఇక్కడైతే మీరు ఒకసారి విజిట్ చేయొచ్చు. అయితే ఇంకా ఏంటంటే చెప్పాలంటే ఈ విలేజ్లో అయితే ఎక్కువ శాతం చదువుకున్న వాళ్ళు అయితే other countries side Singapore, Kuwait, Malaysia అటు సైడ్ అయితే వెళ్ళారు ఫ్రెండ్స్ చాలామంది. అయితే ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలైతే వరి ధాన్యాన్ని పండిస్తారు. ఇంకా దానికి సంబంధించింది ఏంటంటే అరటి తోటలు ఇలాంటివి అయితే పండిస్తారు ఫ్రెండ్స్. ఈ రోడ్డు కూడా మీకు చెప్పాను కదా, ఇది pittalavemavaram నుంచి స్టార్టింగ్ ఫ్రెండ్స్. ఈ రోడ్డు కొత్తగా వేసిందే. ఇది ఇలా ఖండవల్లి, ఖండవల్లి తర్వాత ముక్కామల, ముక్కామల తర్వాత ఓదూరుపాలెం అని ఆ లైన్లోనైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం ఒక పెద్ద చర్చిని అయితే చూడొచ్చు. ఇదైతే జోసెఫ్ గారి చర్చ్, జీవంగల దేవుని సంఘం. ఇంకా అయితే ఇక్కడతో అయితే ఈ విలేజ్ అయితే ఎండ్ అయ్యింది. ఇలా లోపలికి ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఎందుకంటే ఒక హై స్కూల్ పక్కన నుంచి మేము తీసుకొద్దామని లోపల నుంచి అయితే వచ్చాం ఫ్రెండ్స్. అది చాలా చిన్ని రోడ్డు, మధ్యలో అయితే మేము పడిపోయిపోయాం. కాకపోతే అక్కడ స్పీడ్ బ్రేకర్ పక్కన ఇసుకది ఉండడం వల్ల జారిపోయింది. ఇదైతే ఇక్కడతో ఎండ్ అయింది విలేజ్. ఇలా మళ్ళీ లోపలికి తిరిగి మనం ఇందాక అంబేద్కర్ గారి ఫ్లెక్స్ చూసాం కదా ఫ్రెండ్స్, అక్కడికైతే వస్తుంది రోడ్డు. ఇది చాలా చిన్నగా ఉంది. ఇటు మామూలు వెహికల్స్ ఏమన్నా రావాలంటే చాలా ఇబ్బంది. అంగో అదే ఫ్రెండ్స్, ఆ స్పీడ్ బ్రేకర్ చాలా పెద్దగా ఉంది. ఆ పైకి ఎక్కినప్పుడు చాలా ఇబ్బంది అయింది, పడిపోయాం. కాకపోతే మా డ్రైవరు నేను ఆకాష్ అని మా ఫ్రెండ్తో వచ్చాను. తను బాగా డ్రైవ్ చేశాడు ఫ్రెండ్స్. తను లాస్ట్లో వీడియో లాస్ట్లో చూద్దాం మనం. అలాగే ఇక్కడతో మళ్ళీ ఈ స్ట్రీట్ అయితే ఎండ్ అయింది, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. అలా చాలా చిన్ని చిన్నగా వీధులు అయితే ఉన్నాయి. ఇలా ప్రతి వీధి తీస్తే చాలాసేపు వస్తుంది ఫ్రెండ్స్ వీడియో అయితే. నేనైతే అంతలా రిస్క్ చేయలేదు ప్రతి వీధిలోకి వెళ్తే ఇద్దామని. ఇంకా మనం ఇంకో తమ్ముడైతే కనిపించాడు, బాయ్ చెప్తున్నాడు. చెప్పాను కదా ఫ్రెండ్స్ లాస్ట్ ఖండవల్లి వీడియోలో అయితే ఎవరైనా చూసి హాయ్ బాయ్ అని చెప్తూ ఉంటారు. అప్పుడైతే ఏదో చిన్ని హ్యాపీనెస్ అయితే మనకు ఉంటుంది. మీరు కూడా వీడియోస్ ఎప్పుడైనా చూసినప్పుడు, వీడియో తీస్తున్నప్పుడు మీరు కూడా ఎవరైనా కనిపిస్తే హాయ్ బాయ్ అని చెప్పండి, తప్పకుండా మర్చిపోకండి. మరి ముఖ్యం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. WAY VIEW అంటే నేను కాదు మనం. మీరైతే ఈ వీడియోని అయితే ఎక్కడి నుంచి చూస్తున్నారో మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ విలేజ్ ఏంటో మేము కూడా తెలుసుకుందామని. కొంతమంది అయితే మా విలేజ్ కూడా తీయండి బ్రో అని కామెంట్స్ అయితే పెడుతున్నారు. తప్పకుండా ప్రతి ఒక్క గ్రామాన్ని అయితే మేము వీడియో తీద్దాం ఫ్రెండ్స్.
బాయ్.